రెండవ సంఘటన, అక్కల్కోట్ మహారాజును ప్రత్యక్షంగా సేవించి పారమార్థికంగా ఉన్నత స్థితికి ఎదిగిన ఆనంద మహారాజు అనే మహనీయుడు కోపరగాం మన్మాడ్ మధ్యలో ఎవలా గ్రామంలో ఒక ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకొని నివసించసాగాడు. ఆయన నిత్య కౌపీనధారుడై గొప్ప సాక్షాత్కారిగా ఉండేవారు. అప్పటికే ఆయన వయస్సు తొంభై ఐదు సంవత్సరాలు ఉండేవి. పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో shirdi గ్రామానికి చెందిన నందూరాం మార్వాడి, నందూరాం మార్వాడి అంటే బాబా నిత్యం భిక్ష చేసుకునే ఇళ్లలో నందూరాం మార్వాడి ఇల్లు ఒకటి. బాబా ఒక్కొక్కసారి ఈయన వద్దనే చేబదులు తీసుకునేవారు అనమాట. కాబట్టి ఈ నందూరాం మార్వాడి మాధవరావును తోడు తీసుకొని గుర్రబండిలో శ్రీ ఆనంద మహారాజ్ దర్శనానికే వెళ్ళాడు. శ్రీ ఆనంద మహారాజు పట్ల నందూరాం మార్వాడికి మంచి భక్తి ప్రపత్తులు ఉండేవి. ఆనంద మహారాజు ముఖంలో ప్రస్ఫుటమవుతున్న ప్రశాంతత, అలౌకిక తేజస్సు వంటి వాటిని చూసి మాధవరావుకు కూడా ఆయన పట్ల పూజనీయ భావం ఏర్పడింది. దర్శనం పూర్తయిన తరువాత తిరుగు ప్రయాణానికై వారి బండిలో కూర్చున్నప్పుడు ఊహించని విధంగా శ్రీ ఆనంద మహారాజు వచ్చి బండిలోకి ఎక్కి నేను కూడా shirdi వస్తాను అని చెప్పి వారితో కలిసి shirdi వచ్చారు. shirdi రాగానే బాబాను దర్శించుకొని భక్తిగా నమస్కరించుకొని, ఈయన గొప్ప వజ్రం, రాబోయే రోజులలో మీకు ఆ విషయం బోధపడుతుంది అని మాధవరావుతో చెప్పి తిరిగి ఎవలా వెళ్ళిపోయారు. అప్పటికే మాధవరావు యొక్క హృదయ లోతుల్లో జన్మ జన్మల సంగతి కలిగిన సద్గురువు పట్ల నిగూఢమై నిద్రాణమై ఉన్న ప్రేమ కొంచెం కొంచెంగా జాగృతమై బాబా పట్ల భక్తి ప్రపక్తులుగా రూపొందుతున్న నేపథ్యంలో తాను పూజ్యనీయుడు మహనీయుడుగా భావించిన ఆనంద మహారాజు యొక్క వ్యాఖ్యలు మాధవరావు మనస్సును బలంగా స్పృశించి బాబా పట్ల ప్రేమను తీవ్రతరం చేశాయి. తత్ఫలితంగా మనస్సు పురి విప్పి మయూరమై నర్తించింది. తెలియని ఆనందం నిలువెల్లా ఆవరించింది. ఆ ఆనందంతో తనువు పులకించిపోయింది. హృదయంలో తీవ్రమైన భావపూరిత ఆనందోద్వేగం చోటు చేసుకుంది. తత్ఫలితంగా తనలో బాబా పట్ల భక్తిభావం దృఢమైంది. మూడవ సంఘటన, shirdi సమీపంలోని పుతంబా గ్రామంలో శ్రీ గంగగిరి మహారాజ్ అనే మహనీయులు ఉండేవారు. ఆయన పరిసర గ్రామాలలో నామసప్తాహాలు నిర్వహించేవారు. ఒకసారి నామసప్తాహాన్ని shirdi లో నిర్వహించడం జరిగింది. ఆ సందర్భంగా ఆయన shirdi వచ్చినప్పుడు ప్రస్తుతం బాబా సమాధి మందిరం ఉన్న చోట శ్రీ గంగగీర్ మహారాజ్ నిలబడి మహల్సాపతి, మాధవరావు మరియు కొందరు గ్రామస్తులతో మాట్లాడుతున్నారు. ఆ సమయంలో బాబా రెండు మట్టి కుండలలో నీటిని నింపి మసీదుకు తీసుకువెళుతూ కనిపించారు. అప్పుడు శ్రీ గంగి గంగగీర్ మహారాజ్ బాబాను చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనై అప్రయత్నంగా, ఈయన గొప్ప వజ్రం, మీరు ఆయన మహిమను గుర్తించడం లేదు అని అంటూ బాబాను అనుసరిస్తూ మసీదుకు వెళ్ళారు. అంతే, ఆ మాటలు వినిన మాధవరావు మనసులో ఎక్కడో మారుమూల ఏదో కొద్దిపాటి వికల్పం మిగిలి ఉన్నా ఆ క్షణంలో మటుమాయమైంది. గంగగిరి మహారాజు మాటల వలన తన హృదయంలో బాబా పట్ల తీవ్రమైన భక్తి భావోద్వేగం కలిగింది. సద్భక్తుని తన సద్గురు చరణాలకు శరణాగతి చెందించే ప్రక్రియలో శ్రీ ఆనంద మహారాజ్ పోషించిన పాత్రనే శ్రీ సాయి సంకల్పానుసారం శ్రీ గంగగిరి మహారాజు కూడా పోషించారు. బాబా పట్లనున్న తెలియని ఇష్టం బాబా సంకల్పానుసారం భక్తి ప్రేమలుగా రూపాంతరం చెందాక బాబాయే తన లోకంగా మాధవరావు తన జీవితాన్ని గడపడం ప్రారంభించాడు. రోజులో ఎక్కువసేపు బాబా వద్దనే కూర్చోసాగాడు. అప్పుడప్పుడే బయట గ్రామాల నుండి భక్తులు బాబా వద్దకు రావడం మొదలైంది. అలా వచ్చిన భక్తులతో మాధవరావు తన కలుపుగోలు స్వభావాన్ని అనుసరించి మాట కలిపేవాడు. ఆ భక్తులతో ఎంతో స్నేహపూర్వకంగా ఆప్యాయంగా మాట్లాడేవాడు. బాబా కూడా మాధవరావుతో, shyama, వచ్చిన వారికి ఏం కావాలో ఏ ఏం కావాలో వద్దో చూసుకో అని చెప్పేవారు. అందువలన ఆ భక్తుల బాగోగుల గురించి తెలుసుకునేవాడు. అందులోనూ ఆ వచ్చిన భక్తులలో బ్రాహ్మణులు ఎవరైనా ఉంటే వారి భోజన వసతిని మాధవరావు ఇంట్లో ఏర్పాటు చేయమని బాబా ఆదేశ ఆదేశించేవారు. ఆ విధంగా వారికి మాధవరావు ఇంట్లో భోజన ఏర్పాట్లు చేయడం జరిగేది. అందువలన బయట గ్రామాల నుండి వచ్చేవారితో మాధవరావుకు మంచి పరిచయం, స్నేహం ఏర్పడటం మొదలైంది. వారితో సంభాషించేటప్పుడు తనకు తెలియకుండానే మైమర్చిపోయి బాబా గురించి మాట్లాడేవాడు. క్రొత్తగా వచ్చే భక్తులకు బాబా వద్ద ఏదైనా చెప్పుకోవాలంటే సహజంగానే మనసులో కొంచెం బెరుకు ఉండడం, ఇంకో ప్రక్క మాధవరావు బాబాతో చనువుగా సఖ్యంగా మెలగడం వంటి వాటిని చూసి ఆ భక్తులు తమ కోరికలను లేదా కష్టాలను తమతో కలుపుగోలుగా మెలగుతున్న మాధవరావుకు చెప్పి తమ తరపున బాబాకు నివేదించమని అభ్యర్థించేవారు.
సహజంగానే పరోపకార స్వభావం కలిగిన మాధవరావు ఆ భక్తుల అభ్యర్థన మేరకు వారి బాధ్యతను తన భుజస్కంధాలపై వేసుకొని వారిని బాబా వద్దకు తీసుకువెళ్ళి బాబా దర్శనం ఇప్పించి బాబాకు ఆ భక్తుల కష్టాలను కోరికలను నివేదించి వారికి బాబా ఆశీస్సులు ఇప్పించేవారు. ఆ విధంగా మాధవరావు మాధ్యమంగా బాబా అనుగ్రహాన్ని ఆశీర్వాదాన్ని పొందిన భక్తులు తమ కష్టం తీరగానే లేక కోరిక నెరవేరగానే బాబా చరణాలకు భక్తి ప్రేమలతో నమస్సుమాంజలిని ఘటిస్తూ మాధవరావుకి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉత్తరం వ్రాసేవారు. ఆ క్రమంలో అనేక మంది భక్తులకు బాబా అనుగ్రహం వలన వస్తున్న అనుభవాలను తాను స్వయంగా చూడడం వలన మాధవరావులోని బాబా పట్లనున్న భక్తి ప్రేమలు దినదిన ప్రవర్ధమానం కావడం మొదలెట్టాయి. అద్వితీయమైన అసమానమైన బాబా అనుగ్రహాన్ని చవిచూసిన భక్తులు సహజంగానే తమ అనుభవాలను తమ సన్నిహితుల వద్ద ప్రస్తావిస్తూ బాబా గొప్ప మహాత్ములని తప్పగా ఆయనను దర్శించమని చెప్పేవారు. వారి మాటలకు ప్రేరేపితులై బాబాను దర్శించుకునేందుకై బయలుదేరే వారికి అక్కడ మాధవరావు గురించి చెప్పి మొదట ఆయనను కలిసి ఆయన ద్వారా బాబా వద్దకు వెళ్ళమని సలహా ఇచ్చేవారు. ఆ విధంగానే భక్తులు shirdi వచ్చి మొదట మాధవరావు గురించి విచారించి తనను కలిసి యథాప్రకారం వారికి తమ సంగతులను చెప్పి తమ తరపున బాబాకు నివేదించమని చెప్పేవారు. ఆ ప్రకారమే వారిని మాధవరావు బాబా వద్దకు తీసుకువెళ్ళి బాబా దర్శనం ఇప్పించి వారి తరపున వారి సంగతులను బాబాకు నివేదించి బాబా అనుగ్రహాన్ని వారికి ఇప్పించేవారు. ఆ విధంగా అసంఖ్యాకమైన భక్తులు బాబా అనుగ్రహాన్ని మాధవరావు మాధ్యమంగా అందుకున్నారు. ఆ క్రమంలో మాధవరావు దినచర్య అంతా బాబా వద్ద గడపడం, బాబా దర్శనార్థం వచ్చే భక్తుల బాగోగులను చూసుకోవడం, వారికి బాబా గురించి చెప్పడం, వారి తరపున బాబాతో మాట్లాడడం, తపాలా ద్వారా వచ్చే భక్తుల ఉత్తరాలను అందుకోవడం, ఆ ఉత్తరాల్లోని సారాంశ సారాంశాన్ని బాబాకు తెలియపరచడం, బాబా ఆజ్ఞానుసారం తిరిగి ఆ భక్తులకు ఉత్తరాలు వ్రాయడం, వెరసి బాబా ఊసులో ధ్యాసలో రోజంతా గడిచిపోవడం జరగసాగింది. తద్వారా తనకు తెలియకుండా మనసం తనకు తెలియకుండానే మనసంతా బాబాని ఆవరించి ఉండేవారు. తత్ఫలితంగా మనసులో సాయి ధ్యానం, ముఖతః సాయి జపం అప్రతిహతంగా కొనసాగేది. ఆ విధంగా పారమార్థిక పురోగమనానికి అత్యంత ఆవశ్యకమైన, ఇంకో విధంగా అత్యంత సంక్లిష్టమైన మనసును నియంత్రించి స్మరణలో నిలుపుకోవడం అనే కోణంలో సద్గురు సాయి స్మరణ అత్యంత అనాయాసంగా మాధవరావు మనసులో జరగసాగింది. బాబా కృప వలన తనకు తెలియకుండానే మాధవరావు సద్గురుమయం అయిపోయాడు. పారమార్థిక సాధనలో మనసును నియంత్రించి సద్గురు చరణాలను స్మరణ చేయడం అనేది పారమార్థికంగా ఉచ్చస్థితులకు ఎదిగాడనే దానికి నిదర్శనం. కానీ ఇదంతా సద్భక్తునికి అంటే మాధవరావుకి తెలియకుండానే సద్గురువు అంటే బాబా కొనసాగించడం అంటే సద్భక్తుని పారమార్థిక ప్రగతి బాట పట్టించటం అపూర్వమైన విషయం. నీవు ఊరకే కూర్చో, చేయవలసిందంతా నేను చేస్తాను అనే బాబా ఉపదేశంలోని సూక్ష్మం ఈ సందర్భంగా మనకు అవగతమవుతుంది. అద్వితమైన రీతిలో అద్వితీయమైన రీతిలో తామే మాధవరావుకు క్రొత్తగా నామకరణం చేస్తూ shyama అని బాబా పిలిచేవారు. తమ ధోరణిని బట్టి ఒక్కొక్కసారి గ్రామీణ యాసలో షామ్య అని, షామ్రావ్ అని పిలిచేవారు. ఇంకే భక్తుని పిలవని రీతిలో మాధవరావుని shyama అంటూ నామకరణం చేసి పిలవడం ఆనాటి భక్తులను ఆశ్చర్యానికి గురిచేసేది. అదేవిధంగా మాధవరావు కూడా మరి ఏ ఇతర భక్తులు పిలవని విధంగా దేవా అని బాబాను సంబోధించేవాడు. భక్తులందరూ భక్తిగా బాబా అని పిలిస్తే తాను తన సఖ్య భక్తిని సమ్మిళితం చేసి ప్రేమతో దేవా అని పిలిచేవాడు. ఒకసారి మాధవరావుకి కళ్ళ కలక వచ్చింది. కళ్ళు బాగా వాచిపోయి విపరీతంగా పుసులు కట్టసాగాయి. మాధవరావు స్వయంగా వైద్యుడైనందువలన తాను ఎన్నో ఔషధోపచారాలను ప్రయత్నించి చూశాడు. కానీ ఏమాత్రం గుణం కనపడలేదు. చివరకు బాధతో కోపంతో బాబా వద్దకు వచ్చాడు. అప్పుడు బాబా మాధవరావును చూసి, ఏం shyama, ఎలా ఉంది అని అడిగారు. అప్పుడు మాధవరావు కసుబుసులాడుతూ, దేవా, నీలాంటి దుష్ట నష్ట పిసనారి దేవుడు ఎవరూ ఉండరు. జనాలందరికీ ఔషధాలు ఇస్తావు, వారి వ్యాధులను నయం చేస్తావు. ఇక్కడ నా కళ్ళు వాచిపోయి పుసులు కట్టి ఉన్నాయి. నేను ఈరోజు మాదిరి నాలుగైదు రోజుల నుండి పెద్ద పెట్టిన బాధతో ఏడుస్తున్నాను, నొప్పితో కేకలు వేస్తున్నాను. నీకు సిగ్గు అనిపించడం లేదట్రా దేవా? నీవేమైనా గుడ్డివాడిని అయ్యావా, చెవిటివాడివయ్యావా? అరే, నీ కళ్ళు చెవులు పగిలిపోయాయా ఏమిట్రా? నీకు ఎందుకు కనిపించడం లేదు? ఏమి ఎందుకు వినపడటం లేదు? అసలు నువ్వు ఏమి దేవుడివిరా? చూడు దేవా, రేపు ఉదయం లోపల నా కళ్ళు మామూలుగా కాకుంటే నిన్ను మసీదు నుండి తమిరి వేయకపోతే నా పేరు శామ్య కాదన్నాడు. అప్పుడు బాబా, ఊరకే అరవద్దు శామ్య, ఏడు మిరియాలను పొడి చేసి నీళ్ళలో వేయి. ఆ నీటిని నీ కళ్ళలో వేసుకున్నావంటే చూడు, నీ కళ్ళు బాగవుతాయి. వెళ్ళు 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 వెళ్ళు, లే తీసుకో, లే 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 తీసుకో ఊది అని చెప్పారు. ఆ మాటలకు మాధవరావుకు బాగా కోపం వచ్చి, దేవా నీవు మహామేధావిలాగా కనిపిస్తున్నావురా, అరే ఈ వైద్యగిరి ఎక్కడ నేర్చుకున్నావురా దేవా? మిరియాలను పొడి చేసి నా కళ్ళలో వేసుకుని నా కళ్ళను పేల్చుకోమంటావా? ఏంది బాగుందిరా నీ వైద్యం, జనాల కళ్ళు పేలిపోవడానికి బువా అని అన్నాడు. కానీ బాబా శాంతంగా, వెళ్ళు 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 వెళ్ళు, ఎక్కువ తెలివితేటలు చూపకు, ముందు నేను చెప్పినట్లు చేసి చూడు, కళ్ళు బాగోకపోతే అప్పుడు వచ్చి కోప్పడు, వెళ్ళు అని చెప్పారు. మాధవరావు పైకి అలా మాట్లాడతాడు కానీ బాబా మాటలపై తనకు సంపూర్ణ విశ్వాసం ఉండేది. ఇంటికి వెళ్ళి బాబా చెప్పినట్లే చేశాడు. అంతే, వెను వెంటనే క్షణాలలో కళ్ళ కలక మాయమై కళ్ళు పరిపూర్ణ ఆరోగ్యాన్ని సంతరించుకున్నాయి. అవధులు లేని అమేయమైన భగవత్తత్వానికి మూర్తిమంతునిగా బాబా, అవధులు లేని అమేయమైన భగవత్తత్వానికి మూర్తిమంతునిగా బాబా, అచంచలమైన భక్తి విశ్వాసాలు కలిగిన ఆర్తివంతునిగా మాధవరావు అద్భుతమైన ఈ లీలలో గోచరమవుతారు. ఈ లీలను మనకు అందించే ప్రతి అక్షరంలోని భావ సౌందర్యాన్ని ఆస్వాదించేందుకై ఇక ఆయుత్తమవుదాం. భక్తులను కనికరించి వారి ఆపదను తొలగించే లేదా కోరికలు నెరవేర్చే క్రమంలో కొన్ని సందర్భాలలో సద్గురువు తమ సంకల్పానికి ఒక బాహ్యమైన వ్యక్తీకరణ ప్రకటన చేస్తారు. అంటే అంతరంలో వారు చేసే సంకల్పానికి సంబంధించి బాహ్యంగా భక్తులకిచ్చే ఆజ్ఞ ఒకటి ఉంటుంది. భక్తులు ఆజ్ఞను అక్షరాలా పాటించినప్పుడే ఆ సంకల్పం ఫలద్రూపం దాలుస్తుంది. ఉదాహరణకు ఒక ఒకసారి రామనవమి ఉత్సవ సందర్భంగా అశేష సంఖ్యలో హాజరయ్యే భక్తులకు మంచినీటి సదుపాయం దుర్లభం అవుతుందని, లెండీ తోటలోని బావిలో ఉప్పు నీరు ఉందని తాత్యా కోతే వంటి భక్తులు బాబాకు నివేదిస్తే కొన్ని పూలను వారికిచ్చి బావిలో వేయమన్నారు. వారు అలాగే చేశారు. అందువలన అప్పటి నుండి లవణ సాంద్రత తగ్గిపోయి ఆ బావిలో నీరు మంచినీరుగా ఉపయోగంలోకి రాసాగింది. నిజానికి ఈ లీలలో ఉప్పు నీరు మంచినీరుగా మారడం బాబా యొక్క సంకల్పం మరియు అనుగ్రహం.
కానీ ఆ సంకల్పానికి బాహ్యమైన వ్యక్తీకరణ పువ్వులను ఇచ్చి బావిలో వేయమనడం. భక్తులు ఆ విధంగా చేస్తేనే ఆ సంకల్పం ఫలద్రూపమవుతుంది. ఇది బాబా వంటి సమర్థ సద్గురుమూర్తుల విలక్షణమైన శైలి. ఇటువంటి లీలలు బాబా చరిత్రలో కోకొల్లలు. ఇంకో ఉదాహరణ, కలరా వ్యాధి shirdi గ్రామంలో ఎక్కడ వ్యాపిస్తుందోనని shirdi గ్రామ ప్రజలు భయభ్రాంతులవుతున్నప్పుడు భయభ్రాంతులైనప్పుడు గోధుమ పిండిని ఊరి పొలిమేరలో చల్లిరమ్మని గ్రామస్తులను ఆజ్ఞాపించడంలో అంతరార్థం ఇది అదే. వాస్తవానికి కలరా వ్యాధి నిరోధించేది బాగా బాబా సంకల్పమే. కానీ ఆ సంకల్పానికి బాహ్యమైన వ్యక్తీకరణ మాత్రం గోధుమ పిండిని పొలిమేరలలో చల్లమని ఆజ్ఞాపించడం. గ్రామస్తులు బాబా ఆజ్ఞానుసారం గోధుమ పిండిని పొలిమేరలలో చల్లినప్పుడే ఆ వ్యాధి నిరోధమవుతుంది. అంటే అక్షరాల బాబా ఆజ్ఞను అవలంబించినప్పుడే ఆ ప్రమాదం తప్పిపోతుంది. అంతేకాని గోధుమ పిండి చల్లితే కలరా వ్యాధి నిరోధం అవ్వదు కదా. కేవలం బాబా సంకల్పం వల్లనే అది సాధ్యమైంది. అంతెందుకు, మాధవరావుకే ఒకసారి తీవ్రమైన మూల వ్యాధి వచ్చి తగ్గించమని బాబాను ప్రార్థించినప్పుడు సోనాముఖి కషాయం త్రాగమని బాబా చెప్పారు. మాధవరావు అలాగే చేయడంతో ఆ వ్యాధి తగ్గిపోయింది. తరువాత మాధవరావుకి మరలా ఒకసారి ఆ వ్యాధి తిరగబెట్టినప్పుడు బాబాకు చెప్పకుండా అలాగే సోనాముఖి కషాయం త్రాగాడు. కానీ ఫలితం శూన్యం. అంటే మహత్తు ఔషధంలో గాక బాబా మాటలో సంకల్పంలో ఉంది. సరిగ్గా అటువంటిదే మాధవరావుకి కళ్ళ కలక వస్తే మిరియాల పొడి కలిపిన నీటిని కళ్ళలో వేసుకోమని బాబా ఆజ్ఞాపించడం. కానీ సద్గురు ఆజ్ఞను అక్షరాల ఆచరించడం ఆవులి ఆవులించినంత తేలిక కాదు. అందులోనూ ఆ ఆజ్ఞ కొంచెం విచిత్రంగా వైరుధ్యంగా అనిపించినప్పుడు కనిపించినప్పుడు ఆచరించడం మరీ కష్టము. సద్గురు ఆజ్ఞను అక్షరాల ఆచరించాలంటే మనసు ఏ విధమైన తర్క వితర్కాలకు, ఎటువంటి సంకల్ప వికల్పాలకు లోను కాకూడదు. సద్గురు ఆజ్ఞను అక్షరాల ఆచరించాలంటే మనసు ఏ విధమైన తర్క వితర్కాలకు, ఎటువంటి సంకల్ప వికల్పాలకు లోను కాకూడదు. అలా కాకూడదంటే అహం పూర్తిగా విస్మరణలో పడి సద్గురు ఆజ్ఞ మాత్రమే స్మరణలో ఉండాలి.
అది ఎంత కష్టసాధ్యమో పారమార్థ పథికులకు ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. సద్భక్తుని పారమార్థిక పురోగమనానికి ప్రధాన అవరోధమైన అహాన్ని సద్గురువు తమదైన విలక్షణ శైలిలో అంతమొందిస్తూనే ఉంటారు. అనువు చూసుకొని అహం మరలా మరలా తలెత్తుతూనే ఉంటుంది. అహంకారానికి ప్రతీకగా రావణుడిని తలలను సూచిస్తూ అంతమొందించే కొలది ఆ తలలు మరలా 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 పుడతాయని చెప్పడంలో అంతర్లీనంగా పై సత్యమే దాగి ఉంది. తాత్కాలికంగా సద్దుమణిగి సరైన అదను కోసం ఎదురుచూసే అహం అమాంతం ఆవరించి సద్గురు ఆజ్ఞను దాటవేయమని సొదబెడుతుంది. తనదైన శైలిలో హితబోధ మొదలు పెడుతుంది. సద్గురు చెప్పిన దానిలో తర్కం లేదని, అలా చేయడం అంటే ఇబ్బందులు కొని తెచ్చుకోవడమేనని, అలా ఎవరూ చేయరని, పది మంది నడిచే మార్గంలో నడవడమే శ్రేయస్కరమని, అందువలన అలా చేయవద్దని మనసును ఆసరాగా చేసుకొని మొరపెడుతుంది. మొండికేసి మొరాయిస్తుంది. మాయ చేసి మరుపులో పడేస్తుంది. మనసును ఆసరాగా చేసుకొని అహం కల్పించే అటువంటి అవరోధాన్ని అధిగమించి సద్గురు ఆజ్ఞ పాలన చేయడానికి ఆ మనస్సులోనే సద్గురువు పట్ల అపూర్వమైన శ్రద్ధాభక్తులు కలిగి ఉండాలి. అహం మాయలో పడిన మనస్సు విషయాసక్తతనే మరుపులోనికి నెట్టి చెరుపు చేస్తుంది. అదే సద్గురు ప్రేమలో మునిగిన మనస్సు వివేకాన్ని జాగృతం చేసి హితం చేస్తుంది. అంటే మనస్సు సద్గురు వైపు మళ్ళితే ఉద్ధానం అదే, అహం మాయలో పడితే పతనం. మనస్సు సద్గురువు వైపు మళ్ళితే ఉద్ధానం, అదే అహం మాయలో పడితే పతనం. అలా మనసే అన్నిటికీ కారణమవుతుంది. బాబా అనుగ్రహంతోనే తన అనారోగ్యం నయమవుతుందనే విశ్వాసం మాధవరావు అణువణువులో నిండి ఉంది. బాబా కనికరించకపోవడంతో కనుల బాధ ఎక్కువైందని, కనుక ఇకనైనా కనికరించమని బాబాను తనదైన శైలిలో, రేపటిలోగా నా కళ్ళు బాగోలేదో, నిన్ను మసీదు నుండి వెళ్ళగొట్టకపోతే నా పేరు మాధవరావు కాదు అని బాహ్యంగా బాబాపై అరిచాడు. కానీ అంతరంగంలో సఖ్యభక్తితో ప్రార్థించాడు.
ఆ మాటల్లో నేను నీ వాడిని, నీవు తప్ప నన్ను ఎవరు కనికరిస్తారు అనే అనన్య శరణాగతి భావం పరిమళిస్తుంది. సద్గురు ఆస్వాదించేది గుబాళిస్తున్న ఆ సౌగంధిక శరణాగతి పరిమళాలనే కాని భక్తుని ముఖతః వెలువడే శబ్దాడంబరాన్ని కాదు. అందుకే మాధవరావు మాటలలో బాబాకు శరణాగతి భక్తి ధ్వనిస్తుంది, అనన్యమైన ప్రేమ ప్రతిధ్వనిస్తుంది. కనుకనే మాధవరావు అంటే బాబాకు వల్ల మాలిన ప్రేమ.